ఈ నెల పదమూడవ తేదీన జరగనున్న పోలింగ్కి ఉదయం ఆరు గంటలకే బూత్లకు వెళ్లి బ్యాలెట్ బాక్సులు బద్దలయ్యేలా ఓటింగ్ జరగాలని పశ్చిమ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి యలమంచిలి సత్యనారాయణ చౌదరి (సుజనా చౌదరి) అన్నారు. ఓటింగ్ శాతం భారీగా పెరిగేలా ఓట్లు పోలు కావాలని ఆకాంక్షించారు. ఆరేకటిక సామాజిక వర్గం ప్రజలతో జరిగిన ఆత్మీయ సమ్మేళనంలో సుజనా పాల్గొని ప్రసంగించారు. మహిళలతో సహా భారీ సంఖ్యలో తరలివచ్చిన ఆరేకటికలను ఉద్దేశించి సుజనా చౌదరి చేసిన ప్రసంగానికి వారు హర్షధ్వానాలు చేశారు. ఆయన ప్రసంగిస్తూ భావితరాలకు విద్య, వైద్యం, ఉపాధి అవసరమని, వారి హక్కులను కాపాడాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులపై ఉందని, తనను భారీ మెజార్టీతో గెలిపిస్తే ఆరేకటికులకు చిరు డిమాండ్లను తప్పక తీరుస్తానని ఆయన తెలిపారు. పన్నెండేళ్లుగా రాజ్యసభ సభ్యునిగా, తర్వాత కేంద్ర మంత్రిగా పనిచేసిన తాను అనేక ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేశానని సుజనా చౌదరి అన్నారు. ఆరేకటికల సంఘం అధ్యక్షుడు సూర్యకళ్యాణం ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ తమ సమస్యల పట్ల గత ప్రభుత్వం స్పందించలేదని, వేరే కులస్తులతో కార్పొరేషన్ ఏర్పాటు చేసిందని ఆరోపించారు. సుజనా చౌదరి తమ సమస్యల పట్ల సానుకూలంగా స్పందించడం వల్ల ఆయన అభ్యర్థాన్ని బలపరచాలని నిర్ణయించుకున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు విజయ్ కుమార్, విష్ణు, భక్తవత్సల, సాయి ప్రసాద్ తదితరులు పాల్గొని ప్రసంగించారు.
ప్రభుత్వంలో ఎవరు కూడా మాకు ఎటువంటి సహాయ సహకారాలు అందించలేదు. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ ఆరేగడ్డలు మీరు బీసీలో ఉన్నారు, మీకు అండగా ఉంటాము, మీకు మేము బీసీలకు వెన్నుముక అని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. కానీ ఎక్కడ కూడా ఆరేగడ్డలకి ఎక్కడ అన్యాయ న్యాయం అనేది జరగలేదు, అన్యాయం జరిగింది. దాని గురించి కూడా రెండు విషయాలు చెప్పాలనుకున్నాను. కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా ఉన్నారు, కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. అరచేతిలో వైకుంఠంలాగా మాకు ఎటువంటి ఏమి ఒక నయా పైసా కూడా కార్పొరేషన్ లో ఇచ్చింది లేదు. ఇంకో అన్యాయ విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అన్యాయపూర్వకంగా అక్రమంగా మా కులాన్ని ఏ విధంగా చేశారంటే మా కార్పొరేషన్ చైర్మన్ పోస్ట్ కూడా మా కులానికి సంబంధించినటువంటి మా సంక్షేమ సంబంధించిన వ్యక్తి కాకుండా వేరే వాళ్ళకి, వేరే సామాజిక వర్గం వాళ్ళకి చైర్మన్ గా ఇవ్వడం జరిగింది. చూడండి, మన ఆరేగడిగ కులంలో మన కులస్తులకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయనేది మా సంఘంలో మా కులం వాళ్ళకి తెలుస్తుంది తప్ప వేరే సంక్షేమ సంఘం వాళ్ళకి కూడా తెలుస్తుందా? తెలియదు. అలా కాకుండా మేము వెళ్ళి తాడేపల్లిలో వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్కి వెళ్ళి మా ఆరేగడిగా కుల బంధువులు అందరూ, పెద్దలు, సంఘ పెద్దలు అందరూ కూడా, నేను కూడా వెళ్ళాను. వెళ్ళి, సార్ ఇది మాకు అన్యాయం జరిగింది, కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, కానీ చైర్మన్ పోస్ట్ మా కులస్తులు కాకుండా వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది, దాని మీద మీరు ఒకసారి మళ్ళీ ఆలోచించండి, చూడండి, పరిశీలించండి అని చెప్పాము. అలాగే డైరెక్టర్ పోస్టులు కూడా ఒక ఎనిమిది మాత్రం మన కులానికి ఇచ్చారు, మిగతా నాలుగు కూడా వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది, వేరే సామాజిక వర్గం వాళ్ళు వాళ్ళ దాంట్లో కలిపారు. సార్ ఏం సార్ ఇది, చైర్మన్ పోస్టులు తీశారు, డైరెక్ట్ పోస్టులు తీశారు, దీని గురించి మాట్లాడదాం వచ్చామంటే ఇది ఇవ్వడం ఎక్కువ మీకు అని చెప్పి ఆ రోజు ముఖ్యులు మన వైఎస్ఆర్ పార్టీ గౌ ఈ ముఖ్య సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మీకు ఇది ఇవ్వడమే ఎక్కువ అని చెప్పి మమ్మల్ని బయటే పంపించేశారు. అంటే చూడండి, వైఎస్ఆర్ పార్టీ ప్రభు వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అక్రమంగా అన్యాయంగా ఏం చేస్తున్నారు అనేది నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకని మేమందరం కూడా మా రాష్ట్రంలో ఉన్నటువంటి కార్యకర్తల సోదరులు కూడా మొత్తం కూడా ఒక మాట మీదకి వచ్చి, లేదు ఈసారి అన్యాయం జరగకూడదు, మా ఆరేకటిక కులాన్ని కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి, దానికి సంబంధించిన నిధులన్నీ మా కులస్తులకి ఇవ్వాలని చెప్పి గట్టిగా ఒక మాట మీదకి వచ్చాము. మేమందరం కూడా మొదటి నుంచి ఒక మాట మీద అన్నామంటే అందరూ ఐకమత్యంగా ఉంటారు సార్. మేమందరం కూడా ఒక ఐకమత్యంగా ఉంటాం సార్. ఏదైనా చెప్పామంటే అందరూ ఒక మాట మీద ఉంటాము. అందులో అదే మనలో ఉన్నటువంటి యూనిటీ. అందుకని ఈ రోజు పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి మా సోదరులందరూ మహిళలు కూడా మనం చెప్పంగానే ఒక్కరోజు టైం ఉన్నా సరే చెప్పంగానే అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అందు అందుకని మేము ఒకటే అనుకున్నాము, చంద్రబాబు నాయుడు గారు బీసీలకి అన్ని రకాలు ఆదుకున్నారు, కార్పొరేషన్ లో రేపొద్దున బీసీలకి న్యాయం చేస్తారు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉన్న వ్యక్తి. అలాగే ఇక్కడ మన కేంద్రం నుంచి కేంద్ర మంత్రిగా ఉండి మరి ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేశారు సుజనా చౌదరి గారు. వారి గురించి మాకు ఎన్నో విషయాలు తెలుసుకున్నాము. అలాగే వారు ఒకసారి మాత్రం అన్న శ్రీరామ్ అన్న గారితో ఎప్పుడు రెండు మూడు సంవత్సరాల పైనే చౌదరి గారిని ఒకసారి అక్కడ వన్ టౌన్ లో వచ్చినప్పుడు పలకరి కలవడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ సార్ని ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా రావడం అనేది చూసి మేము చాలా ఆనందపడ్డాము. అలాగే చౌదరి గారు అన్ని సందర్భాల్లో కూడాను ప్రతి డివిజన్ లో ఒకటే మాట అన్నారు, నేను సేవ చేయడానికి ఈ పశ్చిమ నియోజకవర్గానికి వచ్చాను, మీరందరూ ఏదన్నా సమస్యలు ఉంటే గట్టిగా నా దగ్గరికి వచ్చి మీ సమస్యలన్నీ తెలియజేయండి, తప్పకుండా మీకు న్యాయం చేస్తారని చెప్పి పదే పదే అనేక సందర్భాల్లో ప్రతి డివిజన్ లో కూడా ఆయన అనేక విషయాలు చాలా క్లుప్తంగా చాలా క్లుప్తంగా మాట్లాడారు. ఇవన్నీ మేము వినున్నాం వినున్నాం కాబట్టి ప్రతి దాంట్లో మేము చూసాం కాబట్టి ఈ రోజు మనందరం కూడా ఇక్కడికి వచ్చి సార్ మాకు న్యాయం చేస్తారని, మా ఆరేగడ్డ కులాన్ని ఆదుకుంటారని భరోసాతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మా యొక్క డిమాండ్స్ ఒకటే సార్, అంటే మా కులానికి రాష్ట్రంలో ఆరేకటికులు సార్ ఎక్కువ శాతం ఉన్నారు. విజయవాడ నగరంలో కార్పొరేషన్ లో మాకు కూడా, ఎందుకంటే మూడు నియోజకవర్గాల్లో మా ఆరేకటికులు ఎక్కువ జనాభా కలిగి ఉన్నారు కాబట్టి కార్పొరేషన్ లో మాకు కూడా ఒక రెండు సీట్లు కేటాయించాలని చెప్పి ఒక డిమాండ్ ఏర్పా చెప్పడం జరిగింది సార్. అలాగే మా కులానికి ఎటువంటి సహాయ సహకారాలు లేవు. ఒక ఒక పాపకు మ్యారేజ్ చేయాలన్నా ఏదన్నా సార్ మనం చాలా వెనుకబడి ఉన్నాం. కొద్దిగా కళ్యాణ మండపం కూడా ఏర్పాటు చేస్తే మీ పేరు మేము చరిత్రలో సువర్ణ అక్షరాలతో పెట్టుకున్నాం సార్. దయచేసి ఈ ఈ ఒక్క సహాయం చేయండి. అలాగే మా పూర్వీకుల నుంచి ఈ మఠం వృత్తి మీద ఆధారపడి ఉన్నాం. ఈ మఠం వృత్తి మీదే మా కులం అంతా ఆధారపడి ఉంది. రాష్ట్రంలో కాదు దేశం మొత్తం మా కుల వృత్తి మాంసం వారికి పడడం. మాకు చైర్మన్ పోస్ట్ మా కులానికి ఇవ్వాలి సార్. తర్వాత మిగతా కులాలన్నీ దీంట్లో యాడ్ అయినాయి. కావాలంటే మీరు పూర్వం నుంచి చూసుకోండి, మీకు అన్ని విషయాలు మేము కావాలంటే పంపిస్తాము. మా చైర్మన్ పోస్ట్ మా కులానికి సంబంధించినటువంటి కులవృత్తి చైర్మన్ పోస్టు మాకే ఇవ్వాల్సిందిగా దయచేసి మిమ్మల్ని మరొక్కసారి విన్నవించుకుంటున్నాను సార్. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంతమంది మా ఆరేకటిక సోదరులు పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని డివిజన్ల నుంచి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. జై ఆరేకటిక, జై జై ఆరేకటిక. వర్ధిల్లాలి సుజనా చౌదరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సుజనా చౌదరి గారి నాయకత్వం. కమలం గుర్తుగా మన ఓటు, కమలం గుర్తుగా మన ఓటు. Thank you. మన ఎంపీ అభ్యర్థి మన ఎంపీ అభ్యర్థి శివనాథ్ చిన్ని గారిని కూడా అఖండ మెజార్టీతో గెలిపించి ఎంపీ ఎంపీగా ఆయన గెలిపించుకుందాం. సైకిల్ గుర్తుకు కూడా ఓటేద్దాం. అలాగే పశ్చిమ నియోజకవర్గంలో మన సుజనా చౌదరి గారి కమలం గుర్తు మీద ఓటేసి మనందరం ఒకే మాట మీద ఉండి ఆయన గెలిపించుకోవాలని అఖండ మెజార్టీ ఇవ్వాలని చెప్పి ఇంకో సవినయంగా విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Make you win in this M L A seat, sir. And as you said that you give the support to our Arekatika caste. As our children are studying, they are coming forward and they are getting many positions in the upcoming fields. So, as you said now, I request you only one thing, that you give the reservation in your industries. So we'll be very happy, and those who are already studied and uh, they are settled in many other places. If you give chances in your industry, we'll get a hope that somebody is there behind us to support us to Arekatika caste, because Arekatika caste is suppressed caste. We know it, and now our people are coming up and raising their voice and making us to feel proud.
So definitely we'll make you win, sir. Thank you very much to give me this opportunity. Thank you very much. Jai Bharat Mata ki Jai.
ఈరోజు సభాధ్యక్షుడు ఉమామహేశ్వరరావు ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, వేదిక వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మరియు ఆరి ఆర్యకటిక సామాజిక వర్గానికి సంబంధించిన అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలమ్మా. అయితే ఉమామహేశ్వరరావు చెప్పినట్లుగా చాలా చిరు కోరిక కోరాడు ఆయన, కళ్యాణ మండపం అంతే, ఇంకేం అక్కర్లే మీకు. ఆ చైర్మన్ సరే ఎలాగో ఆ కులానికి ఇవ్వాలి ఆ చైర్మన్, అవన్నీ మన మీ హక్కులన్నీ కూడా కాపాడే విధంగా పనిచేస్తానమ్మా నేను. అదొకటే కాదు, దానికంటే ముఖ్యంగా భావి తరానికి మీ ప్రొఫెషన్ సరే, ఎవరు అక్కడ పుడతారో ఎవరు ఇక్కడ పుడతారో మన చేతిలో లేదు, భగవంతుడు అది ఎందుకు చేస్తారో మనకు తెలియదు. కాబట్టి కుల మతాలకు అతీతంగా మానవతా దృక్పథంతో పనిచేయాలి అనే ఉద్దేశంతోనే నేను ఈ పశ్చిమ నియోజకవర్గానికి ప్రజాసేవ కోసం రావడం జరిగింది. కాబట్టి కుల ప్రాతిపదిక మీద, మత ప్రాతిపదిక మీద ఓట్లు అడిగి నాయకులు కావటం, ఎమ్మెల్యేలు అవటం, ఎంపీలు అవటం కాదు, సమర్థత సామర్థ్యంతో అవ్వాల్సిన అవసరం ఉంది. నేను అనుభవజ్ఞుడిలాగా అనుభవజ్ఞుడిగా పన్నెండు సంవత్సరాలు రాజ్యసభలో పనిచేసి మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ బెనిఫిట్స్ గురించి వాణిని వినిపించి మూడున్నర సంవత్సరాలు కేంద్ర మంత్రిగా పనిచేసి వృత్తిరీత్యా నేను ఇంజనీరింగ్ చదువుకొని ఒక సుమారుగా పదివేల మందికి ఉద్యోగ అవకాశాలు ఇప్పించే విధంగా నేను ఇండస్ట్రీలు పెట్టి అనుభవంతో ప్రజాసేవ చేద్దాము అంటే రాజకీయాల్లోకి వచ్చింది ఎమ్మెల్యే అవడానికి, ఎంపీ అవడానికి కాదు, కేవలం ప్రజాసేవ చేయడానికి. ఆ ప్రజాసేవకి ఎమ్మెల్యే, ఎంపీ అనేది ప్లాట్ఫామ్. మీరందరూ ఆదరిస్తే ఎమ్మెల్యే అవుతాం. కాబట్టి డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి అని అంటే వీటన్నిటికంటే ముఖ్యం నేను అడిగిన ప్రశ్న, ఫస్ట్ ప్రశ్న ఏంటి? మీ పిల్లలకి చదువు వాళ్ళకి వృద్ధిలో తీసుకురావాలంటే మీకు ఒక కౌన్సిలింగ్ కావాలి. ఇక్కడ మన పశ్చిమ నియోజకవర్గంలో కౌన్సిలింగ్ స్టేషన్స్ పెట్టి ప్రతి డివిజన్లో ఆఫీస్ పెట్టి విద్య, వైద్యం, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు, స్కిల్ డెవలప్మెంట్, అందులో ఆర్యకటిక సమూహ సామాజిక వర్గంలో ఉన్నందుకు అదే పనిచేయాలని లేదు కదా, చదువుకొని అనేక రకాలుగా అభివృద్ధి చెందొచ్చు. కాబట్టి మీరు దృష్టి దాని మీద సాధించండి. సాధిస్తే అవకాశాలు కల్పించే పని నాది. ప్రస్తుతానికి వర్తమానంలో రేపు ఎన్నికల తేదీ వరకు మీరందరూ సైనికుల్లాగా పనిచేసి బ్యాలెట్ బాక్సులు పగిలే విధంగా మనకు రిజల్ట్స్ రావాలి. ఓకే, ఆ తర్వాత మీకు అందరికీ సైనికుడు లాగా మీకు అహర్నిశలు కష్టపడతాను అని ఈ సభాముఖంగా వాగ్దానం చేస్తూ మీ అందరి ఆశీస్సులు, ఓటర్ మహాశయులందరినీ ఓటు అడగడం ధర్మం, కానీ ఓటు హక్కును ఎట్టి పరిస్థితుల్లో మీరు వినియోగించుకోవాలి. ఉదయం ఆరు గంటలకు వెళ్ళిపోండి, పది గంటల లోపల మన పశ్చిమ నియోజకవర్గం ఓటింగ్ అయిపోవాలి, seventy five percent. Okay, Bharat మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.